హాయ్ హలో మావా, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటబ్బా అని అని చూస్తున్నారా? ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉన్నారు కదా, నేను మళ్ళీ దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, పెద్ద ల్యాక్ చేయాల్సిన అవసరం కూడా లేదండి దీని గురించి. ఏంటంటే నా ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం వస్తుంది, నెక్స్ట్ వచ్చేది కార్తీక మాసము. మనకి ఏంటంటే ఇంట్లో లేడీస్కి పూజ గది క్లీనింగ్గా ఉండాలి. ఆ క్లీనింగ్ లేకపోతే అసలు పూజ చేయాలనిపించదు. ఏదైనా కొంచెం చిన్న మరకున్న మా ఇంట్లో ఏంటంటే పిల్లలు పూజ చేస్తారండి. మార్నింగ్ అంటే మనకు అవ్వదనేసి బాబుతోటి పూజ చేయించేస్తాను. అందుకోసమని ఈ పిల్లలు ఏంటంటే ఆయిల్ అది ఇది వేస్తుంటారు. నేను ఈ ఈ టైంలో కొంచెం నాకు హెల్త్ ఇష్యూ అవ్వడం వల్ల దేవుడి పూజ అంటే దేవుడి సామాగ్రి ఉంటుంది కదా, ఏదైనా కానీ బ్రాస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వెండివి అవన్నీ వీక్లీ ట్వైస్ అయితే కడుగుతాను. కానీ ఫొటోస్ క్లీన్ చేయడం అంటే చాలా తక్కువగా క్లీన్ చేస్తానండి. ఎందుకో మా ఇంట్లో వాళ్ళు ఫొటోస్ ఎక్కువ క్లీన్ చేయకూడదు అని ఎందుకో కొన్ని కొన్ని ఏరియాలు అలాగుంటాయి కదా, అలా అని చెప్పినట్టు నేను ఫొటోస్ ఎక్కువ క్లీన్ చేయనండి. నేను చేసే పద్ధతి మీకు చూపిస్తున్నాను. ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ నేను ఏదైనా ఫొటోస్ కానీ ఏదైనా కింద పెట్టేటప్పుడు నేను కింద కూర్చొని చేస్తానండి. ఏదైనా కానీ దేవుడి ఫొటోస్ అన్నీ కింద క్లాత్ వేసి, ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ క్లాత్ వేసి మంచిగా ఫస్ట్ అన్నీ అవన్నీ తీసేసుకొని కింద పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మొత్తం వాటర్ ఉంటాయండి. నేను ఈశ్వరుడికి సంబంధించిన వాటర్ ఉంటుంది, అభిషేకం చేస్తాను, ప్రతిరోజు అభిషేకం చేస్తాను. ఈ వాటర్ కింద చుక్క పడకుండా వెళ్ళి మొక్కలకి పోస్తానండి. ఎందుకంటే ఆ వాటరు మన శివయ్యకు చేసిన అభిషేకం నీళ్ళు చాలా మంచిది కదండి. ఏదైనా కావాలంటే ఏదైనా మనం అక్కడక్కడ ఇంట్లో కూడా కొంచెం అట్లా జల్లుకోవచ్చు. ఏదైనా మనకు నెగిటివిటీ ఉంది అన్నప్పుడు అలా చేసుకుంటే కనుక చాలా నిజంగా నాకైతే కనుక చాలా పాజిటివ్ అనిపిస్తుందండి. ఎందుకో శివయ్యకి అభిషేకం చేసుకొని ఆ నీళ్ళు నెక్స్ట్ డే కొంచెం ఇంట్లో అలా నాకెందుకో నెగిటివ్ వైబ్ ఉంది అనిపిస్తే నేను ఖచ్చితంగా అలా చేస్తానండి. నాకెందుకో ఆ శివయ్య అనుకున్నది ఖచ్చితంగా చేస్తాడు, ఆ వాటర్ అంత పవర్ అని అనిపిస్తుంది. కానీ కింద తొక్కే చోట మాత్రం ఎక్కడ వాటర్ డ్రాప్ పడకుండా నీట్గా మంచిగా తీస్తాను. ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ పూజ గదిలో ఇవి ర్యాక్స్ మనం ఫొటోస్ పెట్టుకునేది ఉంటుంది కదా, అక్కడ పేపర్లు వేస్తారండి, న్యూస్ పేపర్స్ వేస్తారు. న్యూస్ పేపర్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకండి. ఆ మెజర్మెంట్ తీసుకొని మనకి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, క్లాత్స్, కాటన్ క్లాత్ కానీ అవి ఇవి ఉంటాయి కదా, అవి వేసేసుకొని మంచిగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ రెడ్ క్లాత్ యూస్ చేస్తాను. దీనికంటూ ఒక ఫోర్ పీసెస్ సపరేట్ పెట్టుకుంటాను. ఇప్పుడు ఇది తీసేసి వాష్ చేసేసి పక్కన పెట్టిన తర్వాత ఇంకో వేరే ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేస్తాను. మళ్ళీ సెకండ్ టైంకి అవి యూస్ చేస్తాను. అలా నేను ఎక్కువ యూస్ చేస్తానండి. ఇలా చాలామంది నేను ప్రతి ఇంట్లోకి ఎక్కడికో నేను మా సైడే యాక్చువల్గా మా సైడే నేను చూసాను, రాయలసీమ సైడు అందరు పేపర్లు యూస్ చేస్తారు, ఎంత చెప్పినా కానీ వినరు. ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకొక టిప్ అండి ఇది, నిమ్మప్పు ఉంటుంది కదా, అదేంటి లెమన్ సాల్ట్ అని అంటారు కానీ లెమన్ సాల్ట్ కొంచెం ఇంకొకటి రాళ్ళుప్పు ఉంటుంది, కల్లుప్పు. ఆ కల్లుప్పు మనం బట్టలకి యూస్ చేసి అది సర్ఫ్ అయినా కావచ్చు, లిక్విడ్ అయినా కావచ్చు, ఒక టూ స్పూన్స్ అంతా ఈ వేసేసి కొంచెం అలాగ మనం చేత్తో అయినా సరే ఇట్లా గరిటతో అయినా కొంచెం అలా అనేసేసి మన దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, అన్నీ అందులోకి వేసేయండి. నేను చూపిస్తాను, అన్నీ చూపిస్తాను. ఎంత నీట్గా తెలిసినా భలే నీట్గా అయిపోతాయండి. ఊరికి మనమేం మీరు చేయి పెట్టి క్లీన్ చేయాల్సినంత అవసరం లేదు. ఇలా చేశారనుకోండి అసలు నిజంగా ఇది నేను టిప్పు వేరే వాళ్ళ దగ్గర చూశానండి. చూడండి ఎంత నీట్గా నల్లగా ఉన్నవి కూడా తెల్లగా అవుతాయి. ఇది అయిన తర్వాత ఇది అయిన తర్వాత ఏం చేస్తారంటే సర్ఫ్ ఉంటుంది కదండి, ఇది సారీ ఇది సర్ఫ్ సర్ఫ్ అయినా వేసుకోవచ్చు మీరు. ఇంకోటి ఇదంతా ఇట్లా మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్లో ఒక ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయండి, దాని గురించి మీరు పట్టించుకోకండి. ఫైవ్ మినిట్స్ వదిలేసిన తర్వాత పీతాంబరి పౌడర్ ఉంటుంది కదా, ఎందుకని వేస్తున్నానంటే పీతాంబరి పౌడర్ కూడా ఇది పీతాంబరి పౌడరు మనము యాక్చువల్గా ఏంటంటే కడిగి పక్కన పెట్టేస్తూనే నల్లగా అయిపోతాయి. ఆ నల్లగా కాకుండా ఉండడం కోసము ఈ పీతాంబరి పౌడర్ని మనం యూస్ చేయాలండి. ఈ పీతాంబరి పౌడర్ యూస్ చేయగానే రిజల్ట్ అనేది చాలా బాగుందండి. నేనైతే కనుక షాక్ అయ్యాను. ఇది నేనైతే చెప్పినవన్నీ ప్రతిదీ చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు అదే తిడతారు, నువ్వు ఒక్క దాని మీద ఉండవు, ఆ లిక్విడ్ అంటావు, ఈ లిక్విడ్ అంటావు, ఇది తీసుకొస్తావు చేస్తావు, కానీ ఏది సక్రమంగా వాడవు అంటారు. కానీ మనకు అదొక ఇంట్రెస్ట్, అరే ఏదైతే బాగుంటుంది అంటే కొంచెం చాలా రోజులు రావాలి మనకి. ఏదైనా యూస్ చేసామనుకో, కొన్ని ఇప్పుడు మనం ఇది రాగి ఉంటాయి, అవి ఏంటంటే కొన్ని కనీసం మినిమం ఒక ఫోర్ డేస్ ఉన్నా కానీ బాగుంది అనేటట్టు అనిపిస్తుంది. మరీ ఘోరంగా ఒక మనం ఇప్పుడు కడిగి పక్కన పెట్టేస్తూనే నల్లగా అయిపోతున్నాయి. నాకు భలే బాధ వేస్తుందండి అది మాత్రము. అందుకోసమని ఇది ఒక టిప్ ట్రై చేశాను. కానీ ఇప్పటికైతే కనుక ఎలా ఉన్న సామాన్లు అలాగే ఉన్నాయండి. చూడండి, నేను అసలు దాంట్లో వాటర్ నుంచి తీసేసి ఇలా చేస్తున్నాను. ఇంకొకటి, ఈ వాటర్లో మనం చేతులు ఇలా పెట్టినా కానీ, ఈ వాటర్లో మనం ఇలా చేతులు పెట్టినా కానీ ఎంత షైన్ ఉంటాయి తెలిసిన అండి. అసలు చేతుల మీద ఉన్న మురికి కూడా ఎంత నీట్గా వదులుతుంది తెలుసా. ఎందుకో అసలు అంటే దీంట్లో ఇది మనము లెమన్ సాల్ట్ అవన్నీ వేస్తాం కదా, దానివల్ల ఏమో చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అందుకే అనిపిస్తుంది బ్రాస్కి ఒకటే కాదు చేతులకు కూడా మంచి ఇదైతే అనిపించిందండి. ఇదిగోండి ఇంకైతే కనుక మొత్తం బ్రాస్ అవన్నీ క్లీన్ చేసేసుకొని అసలు నిజంగా వేళ్ళు అయితే మంటలు పుడతాయి ఆ రోజు కడిగి క్లీన్ చేసిన రోజు మాత్రం. చాలామంది ఎక్కువ అందుకే కడగలేకపోయి యూజ్ చేయరండి. ఇంకొకటి ఏంటంటే నేను చెప్పే టిప్ ఏంటంటే కుంకుమ ఎప్పటికైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ టిప్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది, నాకు తెలిసిన టిప్స్ చెప్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్ని ఇయర్స్ వస్తుందండి. దాదాపు అంటే మీకు ఎన్ని ఇయర్స్ అయినా వస్తుంది. కుంకుమ అనేది పాడయ్యేది కాదు. మనం బయట పెట్టామంటే మాత్రం ఖచ్చితంగా పురుగు అనేది పట్టిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనము పసుపు వేస్తాం, మా అంటే చాలామంది ఓన్లీ గంధంతోనే పెడతారు బొట్లు. నేనేంటంటే గంధము పసుపు రెండు వేసి పెడతానండి. ఇంకొంచెం ఇంకొంతమంది ఏంటంటే కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనెతోటి పెడతారు. మా సైడ్ ఏంటంటే ఆముదం ఉంటుంది కదా, ఆముదంతో పెడతారు. కానీ నాకు అలా నచ్చదండి. నాకేంటంటే మా ఇంట్లో వాళ్ళు అంటారు, ఏ ఏంది అసలు మన సైడ్ ఒకలాగా చేసి నువ్వేంటి ఒకలాగా చేస్తా అని అంటారు. కానీ వాళ్ళు వాళ్ళు చెప్పింది నేను వినండి, నా స్టైల్లో నేనే అంటాను. ఎవరన్నా ఒకటి చెప్పారనుకోండి, ఒకటి అదే ఫాలో అవుతాను. ఇంకా వేరే ఇంట్లో వాళ్ళు చెప్పింది నేను వినను. అలా అనేసి ఇంకొకటి ఏంటంటే ఎప్పటికైనా కానీ దేవుడి దగ్గర ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఒకటి కానీ ఐదు కానీ గోమతి చక్రాలు కానీ కాయిన్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ అనేది ఒక కప్పులో వేసి నేనైతే లక్ష్మీదేవి దగ్గర, లలిత అమ్మ దగ్గర పెట్టుకునేస్తాను నేను. చాలా బా మంచిదండి అది కూడా. అదొకటి. మనం బయట మనకి గుమ్మం దగ్గర ఉంటుంది కదా, రాగి చెంబులో వాటర్ పోసేసి దాంట్లో కొంచెం ప ఏదైనా కానీ పసుపు వేసుకుంటారు చాలామంది వేసుకుని. నేనైతే ఏం వేయనండి, వాటర్ పెట్టేసి ఒక పువ్వు అయితే వేస్తానండి ఖచ్చితంగా. అది ఎర్ర పువ్వు అయితే మంచిదంటారు. వేసేసి మనం ఎక్కడైతే మనం ఇంట్లోకి స్టార్టింగ్లో ఇలా వస్తున్నామో రైట్ సైడ్ గడప దగ్గర పెట్టుకుంటే అది కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంట అండి. నేనైతే చాలా మాత్రం అయితే చెప్పినవన్నీ ప్రయత్నిస్తున్నాను అండి. నాకైతే కనుక పాజిటివ్ వైబే ఉందండి. ఇంకొకటి ఇంకా పాజిటివ్ వైబ్ కావాలంటే మాత్రం ఇంట్లో మనం స్టార్టింగ్లో గుమ్మం ఎంట్రన్స్లో ఒక గ్లాస్లో వాటర్ పోసేసి నిమ్మకాయ పెట్టేసి దాంట్లో ఒక పుష్పం వేసుకుంటే అది కూడా పాజిటివిటీ ఉంటుందండి. చూసారా, ఎందుకో తెలియదు కానీ ఆ దేవుడి ఫొటోస్ తీసి ఆ కుంకుమ పెట్టి అవన్నీ అలా ఎంత క్లీన్ చేస్తుంటే ఎంత అసలు నిజంగా ఎంత బాగుంటుందండి. ఆ రోజంతా ఇంకా కాసేపు చూసుకుందామా అనిపిస్తుంది, అంత ముద్దుగా అనిపిస్తారు ఎందుకో తెలియదు కానీ. రోజు క్లీన్ చేసుకుందామంటే మార్నింగ్ ఏమో పిల్లలతోటి అవ్వదండి. నేనేమో పెద్దగా కష్టపడుతున్నానని మా డాడీ వచ్చి పల్లీలు తినిపిస్తున్నాడు. నా నా కూతురు మార్నింగ్ నుంచి కష్టపడుతుంది అనేసి పల్లీలు తినిపిస్తున్నాడు. ఇలా పిల్లలతో నాకైతే రోజు అవ్వదు. ఒకటి రెండు లేకపోతే పెద్ద ఫోటో ఒకటే ఫోటో ఉన్నదైతే కనుక డైలీ అయినా క్లీన్ చేసి పెట్టుకోవచ్చండి, దాంతో ఇబ్బంది ఉండదు. ఇన్ని ఫొటోస్ ఉన్నప్పుడు డైలీ తీసి బొట్లు పెట్టాలంటే కష్టమైపోతుంది. అందుకే నేను మినిమం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా క్లీన్ చేస్తాను. యాక్చువల్గా నెక్స్ట్ వీక్ క్లీన్ చేయాల్సింది, నేను అర్లీగానే క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు, నెక్స్ట్ డే ఏంటంటే కొంచెం పిల్లలు కూడా నాకు హెల్పింగ్గా ఉంటారు అనేసి అనుకున్నాను. మా పిల్లలు ఏమో నేను చేయను అనేసి ఈరోజు మార్నింగ్ అయితే మినిమం నైన్ టెన్కి కూర్చున్నాను, లెవెన్ థర్టీకి అలా క్లోజ్ అయిపోయింది. అంత వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి నాకెందుకో. నాకెందుకంటే పూజా గది ఇక్కడ సపరేట్ ఉండదండి, విడిగా ఉండదు. ఇక్కడ గోడకే ఇలా పెట్టేశారు మాకు ఓనర్స్ అయితే కనుక. కానీ బాగుంటుందండి ఇంకొంచెం, ఎందుకంటే పూజా గది అనేది నాకు చాలా ఇష్టం అండి. పూజా గది పక్కకు ఉండాలి, ఆ రూమ్లో కూర్చొని పీస్ఫుల్గా ఏదైనా సాంగ్స్ వింటూ హ్యాపీగా నాకైతే కనుక దేవుడి పూజ చేస్తే ఆ ఫస్ట్ ఆ పాజిటివ్ ఎనర్జీనే వేరండి అసలు నిజంగా. ఏదైనా కానీ పూజ విధానం మనం స్టార్ట్ చేసినప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా, నేనైతే కనుక చాలా వరకు అండి ఫొటోస్కి బొట్లు పెట్టుకునేటప్పుడు కానీ ఏదైనా కానీ ఓం లలితాదేవి నమః అనుకుంటా, లేకపోతే ఓం నమః శివాయ అనుకుంటా. ఎందుకంటే మనకు మైండ్లోకి ఏవి రాకూడదు, ఏ ఏదైతే చేస్తున్నామో అదే చేయాలి. అందుకోసమని నేనైతే ఎక్కువ దేవుణ్ణి తలుచుకుంటూ చేస్తానండి. ఇది ఈరోజు అయితే నా పూజా విధానం అండి. నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ మర్చిపోకండి. Bye friends, thank you for supporting.